మంత్రశాస్త్రజ్ఞులుగా ఇందాక చెప్పానే, నిత్యపావనకరి రమణీయమైనటువంటి లహరి, నిత్యపావనకరి రమణీయ లహరి, అమిత సుఖకరి అందాల అమృత లహరి, కల్పతరుదాన కళ్యాణ కౌశలహరి, వందనీయ సచ్చిదానంద లహరి ఈ సౌందర్య లహరి అంటే అంతటి గొప్పదైనటువంటిది. జగన్మాతను హృదయమునకు హత్తుకొని ఆనందించేటువంటి పుణ్య గీతములు, పుణ్యమైనటువంటి స్తోత్రములు అన్నీ కూడా ఈ అద్భుతమైనటువంటి దీనిలో నిక్షిప్తము చేయబడి ఉన్నాయి. అందుచేతనే సౌందర్య లహరిని పారాయణ చేయాలి. అన్ని శ్లోకములు మనకు చెప్పడం కష్టం. అందుచేతనే సౌందర్య లహరి అంటే ఏమిటో ఈ దేవీ వైభవమునందు సౌందర్య లహరి వైభవాన్ని కూడా చెప్తున్నాను. ఈమె ఎవరు అంటే ఓంకారస్వర మంగళాచరణ మంత్రోన్మధ్యన్ మహాసుందరీ ఐంకారోదిత సామగానరస సత్యానంద రత్నాంబరీ హ్రీంకారోజ్వల బీజ సంపుటల సత్ప్రేమైక విద్యాధరీ శ్రీంకారోపరిశంకరీ సుఖకరీ శ్రీరాజరాజేశ్వరీ. అంతటి ఓంకారం, ఐంకారం, హ్రీంకారం, శ్రీంకారం అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి బీజాక్షరాలతో ఓంకారం మంగళస్వరూపమై ఆ మంత్రరాజ్యమై దానిలో విహరించేటువంటి తల్లి. ఐంకారం సామగానములకు సాహిత్యములకు ప్రతీకగా సత్యానందములతో ఆనందాన్ని కలిగించేటువంటిది జగన్మాత. సంగీత సాహిత్యములకు ఆధారభూతమైనటువంటిది ఐంకారం. హ్రీంకారం ప్రేమమయమై సర్వశక్తి సమన్వితమైనటువంటిది, ఆ బీజములతో ఉజ్వలమైనటువంటి బీజ సంపుటితో ప్రకాశించేటువంటి జగన్మాత. శ్రీంకారంతో శాంకరి అయి సుఖకరి అయి సకల సంపదలు ఇచ్చేటువంటి లక్ష్మీ స్వరూపిగా అమ్మవారు మనకు దర్శనమిచ్చే ఈ త్రిమూర్త్యాత్మకమైనటువంటి దివ్య తేజస్సుతో వెలుగొందేటువంటిది సౌందర్యలహరి.